Welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం మనందరికీ చాలా మందికి అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకి వర్తిస్తుందా లేదా అని చాలా అనుమానంగా ఉన్నారండి. సో వారికి సంబంధించి ఒక మంచి శుభవార్తతో నేను మీ ముందుకు వచ్చానండి. ఒక విద్యుత్ సంస్థ అంటే ఒక డిస్కమ్ అంటారండి దీన్ని. అది ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అద్దె ఇంట్లో ఉన్న వారికి కూడా ఈ 200 ఉచిత విద్యుత్ అనేది వర్తిస్తుందని చెప్పి వాళ్ళు తెలియజేశారండి. అయితే అద్దె ఇంట్లో ఉండే వారికి ఇది శుభవార్త. తెలంగాణలో 1,50,00,000 విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయని, తర్వాత ప్రజాపాలన దరఖాస్తులో 80,31,000 పైచిలుకు అప్లికేషన్లు వచ్చాయని తెలియజేయడమైనది. ఎవరైతే 2022-23 సంవత్సరంలో 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకున్నారో వారి వివరాలను సేకరించి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది అని తెలియజేశారండి. అయితే వీళ్ళైతే గవర్నమెంట్ ఇంకొక 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను, విధి విధానాలను రూపొందించి తెలియజేస్తుంది. అప్పుడు దీనిపైన పూర్తి క్లారిటీ వస్తుందని వారు తెలియజేశారండి. అయితే ఈ పథకం అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా వర్తిస్తుందని వాళ్ళైతే తెలియజేశారు. ఇది చాలా మంచి శుభవార్త. కర్ణాటక ప్రభుత్వం కూడా ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును అందిస్తుందండి అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా. మీరు ఎవరు టెన్షన్ పడవద్దు. దానికి సంబంధించిన విధి విధానాలు ఇంకో 2 డేస్లో వస్తాయి. ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీ అందరికీ కూడా దాన్ని తెలియజేస్తానండి వెంటనే మన ఛానల్ ద్వారా. దయచేసి మన ఛానల్ ఫాలో అవుతానండి. కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.